దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనము సెప్టెంబర్ నెల ఆఖరి రోజులో ఉండి ఉంటున్నాం. దేవుడు తన అధిక కృపచేత మనల్ని అందరినీ గడిచిన రోజులంతా కాచి దాచి కాపాడి సజీవుల లెక్కలో నిలబెట్టి మనకు మరొక రోజును అనుగ్రహించిన రీతిని బట్టి త్రియేక దేవునికి మనం ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. మరి మీరు అందించినటువంటి ప్రార్థనా విన్నపాల నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. మీరు కూడా ఓపిక కలిగి శ్రద్ధ కలిగి ప్రభు వాక్యాన్ని సాత్వికమైన వంటి మనసుతో అంగీకరించి దేవుని రాజ్యము కోసం సిద్ధపడవలసిందిగా ప్రభు దాసులుగా నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను. మరి నేటి వాక్య ధ్యానాంశంలోకి మనం వెళ్ళినట్లయితే దేవుడు మనము ఎలా జీవించడానికి మనల్ని ఏర్పరచుకుని ఉన్నాడు అన్న ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి భక్తుడైనటువంటి పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4-5 వచనాల్లో ఇలాగా లిఖింపబడి ఉంది. దేవుని దృష్టికి ఏర్పరచబడినదియు అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభువునొద్దకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మ సంబంధమైన మందిరము అంటే ఏంటి అంటే, దేవుడు ఒక క్రైస్తవ జీవితంలోకి ప్రవేశించినటువంటి ఒక విశ్వాసి జీవితంలో కార్యము చేయాలి అని అంటే పరిశుద్ధాత్మ ద్వారా అతని హృదయాన్ని ప్రేరేపించడం, లేదా అతను సహవాసము కలిగి జీవిస్తున్నప్పుడు సంఘములో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఆరాధన నిమిత్తమై దేవుడు తన హృదయాన్ని ప్రేరేపించేటట్లుగా వాక్య సందేశము దైవదాసుడి ద్వారా మాట్లాడడము జరుగుతుంది. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటి అంటే, సజీవమైన మందిరముగా, సజీవమైన రాళ్ల వలె ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు అన్నటువంటి మాటకు అర్థం ఏంటి అంటే, సజీవమైన రాయి అని అంటే అందులో ఒకరికి ఒకరు సహాయము చేయగలిగినటువంటి తత్వము కలిగినది. ఇప్పుడు ఒక నిప్పును రాజపెట్టాలి అని అంటే మనము పూర్వకాలంలో, ఇప్పుడైనా మ్యాచ్ బాక్స్ లైటర్స్ వచ్చేసాయి, కానీ పూర్వకాలంలో రాయిని రాయిని మనము రబ్ చేస్తే తప్పనిస్తే, అవి రెండింటిని కొడితే తప్పనిస్తే అగ్గి బయటకు వచ్చేది కాదు. ఇలా ఒక రాయి సహాయముతో ఇంకొక రాయిని నునుపు చేసినప్పుడు అగ్ని రాజుతుంది. అలాగే ఒక విశ్వాసి ఇంకొక విశ్వాసితో కలిసి ప్రార్థన చేసినప్పుడు ఈ భూలోకం మీద దేవుని ఆత్మని మనం అనుభవించగలిగిన వారం అవుతాం. అనేక రకమైనటువంటి వ్యక్తులని, ఇదిగో నశించిపోవ వంటి మనుషులని మనం వెలిగించే వారముగా మారుతాం. మన ద్వారా అగ్ని అనే దేవునిని మనము వాళ్ళ హృదయాలలోనూ వాళ్ళ జీవితాలలోనూ మనము అందించిన వాళ్ళగా మారగలుగుతాం. ఇలా ఒకరికొకరు సహాయము చేస్తూ విశ్వాసుల జీవితాలని, క్రైస్తవుల జీవితాలని ఇంకా క్రీస్తులోకి నడిపిస్తూ ఆయనలో ఉన్నటువంటి లోతులను, ఆయనలో ఉన్నటువంటి మర్మాలను, ఆయన హృదయ ఆలోచనలు గుర్తెరిగి ఆయన చిత్తాల్ని నెరవేర్చగలిగిన వారముగా జీవించడానికి సజీవమైన రాళ్ల వలె మనం ఉండాలి. మనలో ఉపయోగపడేటువంటి క్వాలిటీస్ని మనము గుర్తించగలగాలి. ఆ ఉపయోగపడే క్వాలిటీస్ కూడా అవతల వ్యక్తిని క్రీస్తు దగ్గరికి నడిపించేటట్లుగా ఉండాలి కానీ, క్రీస్తులో బలపరిచేటట్లుగా ఉండాలి కానీ, క్రీస్తులో ఎదిగేటట్లుగా చేయాలి కానీ, క్రీస్తు నుంచి దూరం అయిపోయే రకంగా, మందిరము నుంచి దూరం అయిపోయే రకంగా, ప్రార్థన నుంచి దూరం అయిపోయే రకంగా ఉండడానికి దేవుడు నిన్ను ఏర్పరచుకోలేదన్నటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, కేవలం నాకును నా కుటుంబానికి మాత్రమే క్షేమం కలగాలి, నాకును నా కుటుంబంలో మాత్రమే దేవుడు ఉండాలి, నాకును నా కుటుంబంలో మాత్రమే సంతోషం ఉండాలి అని అనుకుంటే అది క్రైస్తవ జీవితమే కాదు. యేసు ప్రభువారు నరమానవాళి కోసము, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషి కోసం రక్తము కార్చాడు, చిందించాడు అన్నటువంటి విషయాన్ని గుర్తెరిగినటువంటి క్రైస్తవుడిగా నీవు కేవలం నీ జీవితాన్ని ఒక్కటే నీ స్వార్థము కోసం ఉపయోగించుకున్నటువంటి నీ జీవితము, నీ తప్పుల వలన నీవు తెచ్చుకున్నటువంటి అనేక రకమైనటువంటి తిప్పలని నువ్వు తీర్చేసుకొని దేవుణ్ణి తర్వాత విడిచిపెట్టి జీవించాలంటే కుదరదు. నువ్వు మందిరంగా కట్టబడడానికి దేవుడు నిన్ను పిలుచుకున్నాడు. అనేక రకమంది నీ ద్వారా ఆశీర్వదింపబడడానికి దేవుడు నిన్ను ఎంచుకున్నాడు. నీ కుటుంబ జీవితంలో దేవుడు నీ పరిస్థితుల్ని చక్కబరుస్తూ అనేక రకమందికి నిన్ను ఆశీర్వాదకరంగా మార్చాలని, ఇదిగో నీలో నుండి వచ్చేటువంటి ఆ ఫైర్ అనాయింటింగ్ ఏదైతే ఉందో, ఆ ఆత్మ అనుభవం ఏదైతే ఉందో అనేక రకమందిని రగిలించేలాగా మార్చాలన్నటువంటి విషయమే దేవుని చిత్తం. దానికోసమే దేవుడు నిన్ను ఏర్పరచుకుని ఉన్నాడు. నిన్ను ఒక బలమైన సాధనగా వాడడానికి దేవుడు నిన్ను ఏర్పరచుకుని ఉన్నాడు. ఈ దినాన సేవ పిలుపు కలిగినటువంటి ఓ యవనస్తుడా, ఓ యవనస్తురాలా, నీ జీవితం దేనికి ఉపయోగపడదు అనేటువంటి ఆలోచనలో కనుక ఈ వాక్యాన్ని వింటున్నట్లయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితం నీకు ప్రయోజనకరంగా కనబడకుండొచ్చు కానీ, కనబడకపోవచ్చు కానీ దేవునికి మాత్రము నీ జీవితం ఒక శ్రేష్టమైనటువంటి జీవితం. నీ జీవితము ఆయన చేతుల్లో నువ్వు పెట్టినప్పుడు, నీ జీవితాన్ని ఆయన చిత్తానికి అప్పచెప్పినప్పుడు, ఆయన నిన్ను అనేక రకమందిని మండించే పాత్రగా నిన్ను వాడుకుంటాడు. మండించేటువంటి ఒక రాయిగా నిన్ను వాడుకుంటాడు. నిన్ను ఒక నిదర్శనముగా వాడుకుంటాడు. నీ కుటుంబంలో నిన్ను ఒక సజీవమైనటువంటి రాయిగా దేవుడు చేస్తాడు. నిన్ను బట్టి అనేక రకమంది వెలిగేలాగున, నీ మీద ఆనుకునేలాగున, ఇదిగో నిన్ను ఆశ్రయించేలాగున దేవుడు నీ తలను పైకి ఎత్తబోతున్నాడు అతి త్వరలోనే. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కలుగుతున్నటువంటి గాలి తుఫానును చూచి నా జీవితం ఇంతటితో అయిపోయిందన్నటువంటి విషయాన్ని నువ్వు టేక్ it for గ్రాంటెడ్గా తీసుకోవద్దు, నిర్ణయించుకోవద్దు. నీ జీవితం మారే రోజులు రాబోతున్నాయి. నీ కుటుంబ జీవితం, నీ యవ్వన జీవితపు వైఖరి, నీ మాట శైలి, నీ ప్రార్థన శైలి, నువ్వు వాక్యం చదివే విధానం మారబోయే రోజులు వస్తున్నాయి. దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఇలా నువ్వు బ్రతకడానికి దేవుడిని ఏర్పరచుకుని ఉన్నాడు. పరిశుద్ధమైనటువంటి జనముగా బ్రతకడానికి దేవుడిని ఏర్పరచుకుని ఉన్నాడు. అనేక రకమందిని వెలిగించడానికి దేవుడిని ఏర్పరచుకుని ఉన్నాడు. నీ స్థితిలో నువ్వు పడిపోయిన స్థితిలోనే ఉండడానికి దేవుడిని ఏర్పరచుకోలేదు. నీవు లేచి నిలబడినట్లయితే నడవడానికి గల శక్తిని దేవునికి దయచేస్తాడు. సుదూరమైనటువంటి ప్రయాణ మార్గములు చేయగలిగినటువంటి శక్తిని దయచేస్తాడు. దేవుని కోసం మాట్లాడగలిగేటువంటి శక్తిని దేవునికి దయచేస్తాడు. వాక్చాతుర్యాన్ని దేవునికి దయచేస్తాడు. ప్రార్థన ఆత్మను దేవునికి దయచేస్తాడు. పిరికితనమును, భయమును, ఆందోళన కలిగిస్తున్నటువంటి దురాత్మ సమూహాల్ని దేవుడు కాల్చివేస్తాడు నీ జీవితంలో. కానీ నీవు పరిశుద్ధముగా ఉండడానికి నీ జీవితాన్ని దేవుడి చేతికి అప్పచెప్పినట్లయితే సజీవమైనటువంటి మందిరముగా, ఆత్మ సంబంధమైనటువంటి మందిరముగా ఈ లోకములో ఇదిగో దేవుని కోసం బ్రతుకుతూ అనేక రకమైనటువంటి ఆత్మల్ని రక్షిస్తూ నీ స్వకీయ సాంపాద్యమైనటువంటి నీ కుటుంబాన్ని కూడా రక్షించుకుంటూ దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆధిక్యతను నువ్వు నెరవేర్చుకుంటూ ముందుకు వచ్చినప్పుడు మాత్రమే నీ జీవితంలో లోటుపాట్లుగా, అన్బ్యాలెన్స్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కదాన్ని దేవుడు సరి చేసుకుంటూ వస్తాడు. దేవుని కోసం నువ్వు నిలబడగలిగితే, దేవునికి నువ్వు ప్రయోజనకరంగా మారగలిగితే, నీలో ఉన్నటువంటి తలాంతుల్ని దేవుని కోసం ఉపయోగించగలిగితే, దేవుని ఆలోచనలతో నీ ఆలోచనలు మమేకమై దేవుని రాజ్యాన్ని నువ్వు ఇదిగో ప్రజల మధ్యలోకి తీసుకువెళ్ళగలిగితే దేవుడు నీ జీవితాన్ని ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచుతాడు. ఆత్మని పొందుకున్నటువంటి అపోస్తులు అదే రకంగా కూర్చొని భజన చేయలేదు, అదే రకంగా కూర్చొని ముచ్చట్లు చెప్పుకోలేదు, అదే రకంగా కూర్చొని ఒకరితో ఒకరి మీద ఒకరు వివాదాలు చేసుకోలేదు. దేవుడు వాళ్ళకి శక్తిని అనుగ్రహించిన కొలది పట్టణాలు, ప్రాంతాలు ప్రయాణం చేస్తూ, దేశాలు, ఖండాలు దాటుతూ అనేక ఆత్మలు రక్షించగలిగే గొప్ప గొప్ప సేవకులుగా, ప్రవక్తలుగా, ఇదిగో పరిచారకులుగాను, ఇదిగో బోధించువారుగాను, ఖండించువారుగాను, స్వస్థపరచువారుగాను దేవుడు వాళ్ళని వాడుకున్నాడు.
అపాయకరమైన పరిస్థితి వస్తే వాళ్ళకి దాంకోవడం తెలియదు. దేవుడు వాళ్ళ తోడు ఉన్నాడని వాళ్ళు అపాయముకు ఎదురెళ్ళేటువంటి ధైర్యాన్ని దేవుడు వాళ్ళకి అనుగ్రహించాడు. ఈ దినాన్ని నీ జీవితంలో ఎదురవుతున్నటువంటి కష్టం నిమిత్తమై దాగుకుంటున్న ఓ క్రైస్తవుడా, దేవుడు నిన్ను దాంకోవడానికి పిలవలేదు నాన్న. దేవుడు నిన్ను భయపడడానికి పిలవలేదు. దేవుడు నిన్ను పారిపోవడానికి పిలవలేదు. దేవుడు నిన్ను ఏర్పరచుకున్న విధానం నువ్వు అనేక రకమందికి వెలుగుగా మారడానికి, నువ్వు అనేక రకమందిని వెలిగించడానికి నీ జీవితాన్ని దేవునికి సమర్పిస్తావా? ఈరోజు అలా బ్రతకడానికి నిర్ణయం తీసుకుంటావా? ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాన్ని చేస్తాడు. నువ్వు ఉన్నత స్థాయిలో ఉండాలనేది దేవుడి ఆశ. కానీ మేము కలెక్టర్లు అవ్వాలి, మేము ఇదిగో మంచి మంచి గవర్నమెంట్ జాబులు మాకు రావాలని ఆలోచించడం తప్పు కాదు నాన్న. కానీ నన్ను చేసిన నా దేవునికి నేను ఉపయోగపడగలుగుతానా లేదా అని ఈ దినాన నువ్వు ఆలోచించగలుగుతున్నావా? ఈ దినాన్ని నువ్వు నిలబడినట్లయితే దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. నీ కులంతో నీ మతంతో దేవునికి సంబంధం లేదు. నీవు దేవుని వాక్యాన్ని సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరించగలుగుతున్నావా? నీ అంగవైకల్యాన్ని బట్టి, నీకున్నటువంటి భయంకరమైనటువంటి అనారోగ్య పరిస్థితులను బట్టి దేవునికి సంబంధం లేదు. దేవుడు వాటిని బట్టి మనుషులు రిజెక్ట్ చేసినట్టు నిన్ను రిజెక్ట్ చేయడు. వాటిలో నుండే నిన్ను మహిమలోకి నడిపిస్తాడు. వాటిలో నుండే ఇదిగో నీలో ఉన్నటువంటి మంటి ఘటములో ఉన్నటువంటి ఆ మహిమైశ్వర్యమును బయటికి తీసుకొచ్చి జనులకు పరిచయం చేస్తాడు. ఈ వాక్యాన్ని విన్నటువంటి నీవు ఈ దినాన నీ పరిస్థితులన్నింటినీ చక్క పెట్టుకోవడానికి నువ్వు ప్రయాసపడు. కానీ నీ జీవితాన్ని దేవునికి అప్పచెప్పడానికి ఒక్క అడుగు ముందుకు వేసినట్లయితే నువ్వు ఒక ఆత్మ సంబంధమైనటువంటి మందిరముగా అనేక రకమంది ప్రవక్తలను, అనేక రకమంది దైవ సేవకులను తయారు చేసే యోధుడుగా, యోధురాలుగా దేవుడు నిన్ను మార్చబోతున్నాడు. అటువంటి రోషము, పౌరుషము నీలో కలిగి ఉన్నట్లయితే దేవుడు మీ హృదయాలన్నింటినీ ప్రేరేపించి ఆయన రాజ్యము కోసము, ఆయన కోసం నిలబడడానికి దేవుడు మిమ్మల్ని బహుబలముగా వాడుకుని నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రభానైనా ప్రపంచానికి అంతటికి ప్రభానైనా ఇదిగో నీ సమాధానము కలుగునుగాక. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ దినాన సమాధానము చెదిరిపోయి ప్రభానైనా హృదయము ప్రభానైనా వేదనతో నిండిపోయి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో చిక్కుకుని ఉన్నామని ప్రభానైనా విలవిలలాడుతున్నారో ఆ పరిస్థితుల నుంచి ప్రభాన బిడ్డలకు విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో ప్రభానైనా సజీవమైనటువంటి రాయిగా ప్రభానైనా ఆత్మ సంబంధమైన మందిరముగా వీరు కట్టబడగలిగేటువంటి ప్రభానైనా ఆత్మీయ దాహమును వీరిలో ప్రభానైనా పెంపొందింపు చేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే సేవా పిలుపు కలిగి ముందుకు రాలేక కుటుంబ పరిస్థితుల నిమిత్తమై ఇదిగో ప్రభానైనా వారికి ఉన్నటువంటి వ్యక్తిగత సమస్యల నిమిత్తమై ఆగిపోయి ఉంటున్నారో ఈ దినాన స్పష్టంగా వారితో నీవు మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఆత్మ సంబంధమైన వరముల కోసం బిడ్డలు అత్యాసక్తితో సంఘం ఎలా ప్రవణ ప్రార్థించి ప్రవణైనా ఇదిగో నీ దగ్గర నుంచి ఆత్మ పొందుకుందో ఆ రకమైనటువంటి స్టేజ్లోకి బిడ్డలు వచ్చుదురుగాక. అనేక రకమందిని వెలిగించే వారుగా బిడ్డలు మారుదురుగాక. కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏవైనా బిడ్డల్ని దిగజారుస్తూ అవమానపరుస్తూ నిందకు కన్నీటికి ఏడ్పుకును ప్రవణ భయంకరమైనటువంటి దుఃఖానికి ప్రవణ వారిని గురి చేస్తున్నటువంటి పరిస్థితులు యేసునామములో లయమైపోవునుగాక. మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే ప్రవణ హాస్పిటల్స్లో ఐసీయూ వార్డ్స్లో ప్రవణైనా ఇదిగో వెంటిలేటర్స్ మీద ఉన్నారో ప్రవణైనా అయా ప్రతి బిడ్డని నువ్వు ఇప్పుడే స్వస్థపరచమని ప్రార్థిస్తుంటున్నాం. చంటి బిడ్డలు కలుగుతున్నటువంటి అనారోగ్య పరిస్థితుల నుంచి సంపూర్ణమైన విడుదల ఇప్పుడే బిడ్డలు కలుగును గాక. ఆ బిడ్డల్ని ముట్టుతున్నటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలు చేయి తీయమని ఆజ్ఞాపిస్తాను యేసు నామములో. ఆ బిడ్డలకి సంపూర్ణమైన స్వస్థత ఇప్పుడే కలుగును గాక. అది ఏ రకమైనటువంటి అనారోగ్య పరమైనటువంటి ఇదిగో ప్రవానైన సమస్యను ఇప్పుడే బిడ్డలకి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము కలుగును గాక. ఆయన ఎంతమంది అయితే అప్పుల బాధల్లో అవమానాల్లో భయంకరమైనటువంటి ప్రవణ వడ్డీలు కట్టుకోలేని తీర్చలేని స్థితిలో బిడ్డలు ఉంటున్నారు. బిడ్డలందరికీ ప్రవణ ఆ అప్పులను తీర్చుకోగలిగినటువంటి మార్గాన్ని నువ్వు చూపించమని ప్రార్థిస్తున్నాం. నీ సహాయాన్ని అనుగ్రహించి దీర్ఘకాలపు వ్యాధుల చేత భయంకరంగా బాధపడుతున్న బిడ్డలకి ప్రవణ సంపూర్ణమైనటువంటి ఉపశమనాన్ని కలిగించండి. ఆ వ్యాధుల నుంచి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. గర్భాలను మూసినటువంటి దురాత్మ చీకటి అంధకార సమూహాలు యేసు నామములో లయమైపోవును గాక. మరుసటి ఏట బిడ్డలకి ప్రవణ గర్భఫలాలను అనుగ్రహించి చక్కటి బిడ్డలు వారి వడిలో ఉందురుగాక ప్రభా. కోర్టు కేసుల ద్వారా బాధపడుతూ విడిపోయిన భార్యాభర్తల కుటుంబాల మధ్య సమాధానాన్ని అనుగ్రహించండి. యేసు నామములో భార్యాభర్తలు మళ్ళా తిరిగి కలుసుకుని అయ్యా సాక్ష్యము చెప్పు రీతిలో వారి కుటుంబాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాల మధ్య ఐక్యత చెదిరిపోయి ప్రవణ ప్రేమలు చల్లారిపోతున్న రోజుల్లో ప్రతి ఒక్క క్రైస్తవుడు రోషము కలిగి ప్రవణైన తన కుటుంబాన్ని ముఖ్యంగా తన స్వకీయ జనమును కాపాడుకోగలిగినటువంటి ఆత్మ వివేచన జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సంఘాల మధ్యన సంఘ కాపరుల మధ్యన భేదాభిప్రాయాలు కలుగజేస్తూ చిచ్చులు పెడుతున్నటువంటి దురాత్మలు యేసునామంలో కాలిపోవును గాక. విదేశాల నుండి ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డల మీద నీ సమాధాన సంతోషాలను ఐక్యతను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలకి ప్రభావైన నిశ్చితమైతే బిడ్డలు కోరుకున్న రేవుకు బిడ్డలు నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగాలు లేమిలో ఉన్నటువంటి బిడ్డలకి మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. వివాహాలు కానటువంటి బిడ్డలకి ప్రభావైన చక్కటైనటువంటి సూటబుల్ మ్యాచెస్ వచ్చి ఘనముగా వివాహాలు జరుగులాగిన ప్రభావం నడిపించమని ప్రార్థిస్తున్నాం.
సమస్త విధములైనటువంటి అన్క్లీన్ స్పిరిట్స్ యేసునామములో లయమైపోవును గాక. మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తుల చేత పీడింపబడుతున్నటువంటి, దురాత్మ శక్తుల చేత పీడింపబడుతున్నటువంటి కుటుంబాలు యేసునామములో ఇప్పుడే ప్రభా నాయన ఆజ్ఞాపిస్తున్న ఆ పరిస్థితులన్నీ కాలిపోవును గాక ప్రభా. ఆ దురాత్మలు కాలిపోవును గాక. నీ సమాధాన సంతోష ఐక్యతను కలిగించండి. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డలకు నూతన సంవత్సరం నువ్వు దయా కిరీటంగా అనుగ్రహించిన రీతిని బట్టి ఆ బిడ్డల జీవితంలో ఇంకనూ ప్రవణ ఆశీర్వాదాలు ప్రవణ ఇదిగో పొర్లి ప్రవణైన వారి జీవితం ఇంకా అభివృద్ధి స్థితిలోకి ప్రవణ వెళ్ళునట్లుగా బిడ్డల్ని ఇదిగో ప్రవణ ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డలు నింపి నడిపించండి. ఈ క్రీస్తు పరిచర్యని యూట్యూబ్ ఛానల్ ఎంతమంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అనుదిన దేవుని వాగ్దానాన్ని లైక్ చేస్తున్నారు, ఎంతమంది బిడ్డలైతే దీన్ని షేర్ చేస్తున్నారు, బిడ్డలు ఆశీర్వదింపబడి ఉన్నత స్థాయిలో ఉందురుగాక. అటువంటి కృప బిడ్డలందరికీ అనుగ్రహించి అయ్యా నేను ఇంకనూ నీ కోసం నిలబడగలిగేటువంటి అయ్యా ధైర్యాన్ని స్థైర్యాన్ని బిడ్డలకు అనుగ్రహించి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.